గ్రామీణ ఉత్పత్తుల్ని ప్రోత్సహించడం ద్వారా చేతి వృత్తుల వారికి ఆర్థిక భరోసా కల్పించడమే కేంద్ర ప్రభుత్వ ఉద్దేశమని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. రాజమహేంద్రవరం సుబ్రహ్మణ్య మైదానంలో ఏర్పాటు చేసిన ఖాదీ సంతను ఆయన సందర్శించారు. సంతకు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, సోము వీర్రాజు కూడా హాజరయ్యారు. గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా 2014 నుంచి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని భూపతిరాజు తెలిపారు.
దుస్తుల్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేయడం ద్వారా గ్రామీణ ఉత్పత్తులు ఉంటాయో వాటిని ప్రోత్సహించాలనేటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. ఇది ఒక మహా ఉద్యమం. ఈ దేశ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయడానికి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ప్రయత్నం అనేటువంటి విషయాన్ని మనందరూ కూడా గ్రహించాలి. చేతి వృత్తులను ప్రోత్సహించడానికి, గ్రామీణ ఉత్పత్తులను ప్రోత్సహించడానికి, స్వదేశీ ఉత్పత్తుల యొక్క మార్కెటింగ్ ను ప్రోత్సహించడానికి Make in India, Made in India, Atmanirbhar పేరుతో అనేక కార్యక్రమాల్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. వోకల్ ఫర్ లోకల్ అనేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది.